తాను బిజెపి పార్టీ తరపు నుండి రాబోయే ఎన్నికలలో జహీరాబాద్ ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యానని బీజేపీ ఎంపీ ఆశావాహుడు జపాన్ శాస్త్రవేత్త పైడి ఎల్లారెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రామాలయ ప్రారంభోత్సవ సందర్భంగా నిర్వహించిన బైక్ ర్యాలీలో పైడి ఎల్లారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రాబోయే ఎన్నికల్లో బీజేపీ పార్టీ తరపున జహీరాబాద్ ఎంపీగా పోటీ చేయబోతున్నానన్నారు. అధిష్టానం దృష్టిలో నా పేరు బాగుంటుంది కాబట్టి నేను తప్పకుండా టికెట్ ఇవ్వబోతున్నారని తెలిపారు. తాను రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించడానికి మరి ఏదో ఆశతో రావడం లేదని, ప్రజలకు తన వంతుగా సేవ చేసిందే రాజకీయాల్లోకి రావడం జరిగిందన్నారు. తాను జహీరాబాద్ ఎంపీగా గెలుపొందిన తర్వాత జపాన్ నుండి జహీరాబాద్కు వందల సంఖ్యలో పరిశ్రమలు తీసుకువచ్చి ఇక్కడి ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తానన్నారు. తనకు జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని ప్రజలతో పాటు అధిష్టానం ఆశీర్వాదం కూడా ఉంది కాబట్టి రాబోయే ఎన్నికలలో తాను గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ ఎంపీ చేద్దామని నిర్ణయం చేయడం జరిగింది. అంతా మిత్రుల కోరిక మేరకు నేను కూడా సేవలు విస్తృతం చేయాలనే ఉద్దేశం మీద రావడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఈ మధ్య మొన్ననే లాస్ట్ వీక్ చేసినప్పుడు నారాయణ ఖేడ్ ప్రాంతం అంటే అప్పుడు నేను జహీరాబాద్ నుంచి పూనా పోయేటప్పుడు ఇలా వెళ్ళేవాళ్ళం. బట్ నేను విలేజ్లోకి వచ్చి తిరిగింది ఇప్పుడు మొదటిసారి లాస్ట్ వీక్ నుంచి తిరుగుతున్నాము. అంతా చూశాను. బీజేపీ నుంచి అయితే బీజేపీలో చాలా మంది ఉన్నారు. బీజేపీలో నేను ఎప్పుడూ జాయిన్ అయినాను. యుద్ధంలో దిగాలనే ఉద్దేశం మీద ఇప్పుడు రావడం జరిగింది. ఇది సంపూర్ణంగా చెప్తున్నాను. ఇది ఇంతకుముందు రాజకీయాలంటే సంపాదన కొరకే, అధికారం కొరకే అనేది మొదటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ప్రజలు కూడా మర్చిపోయారు. రాజకీయ నాయకులు అంటే వారి సంపాదన కొరకు అధికారం అని తప్ప సేవ అనే భావం మర్చిపోయారు. అందుకొరకు నేను చేసిన 100% సేవ రాజకీయంలో సేవలో భాగంగానే చూస్తున్నాను. వచ్చిన దానికి నేను జీతాలు తీసుకునేది లేదు, ఏదో ఒక పైసా ముట్టుకునేది లేదు. వచ్చిన దాంట్లో నాకు నేను సంపాదించిన కొన్ని వందల కోట్ల రూపాయల సంపాదనను ఏ విధంగా పబ్లిక్ చేరవేయాలంటే ఏ విధంగా చేరవేయాలనే ఉద్దేశం మీద బయటకు రావడం జరిగింది. ఇది ఒక సంచలనము, మార్పు చేద్దామని, సమాజంలో మార్పు చేద్దామని సీరియస్ అయిన ప్రయత్నంలో ఉన్న దానికి అందరూ భాగస్వాములు అవుతారని ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చేసింది అమోఘమైన రెస్పాన్స్. పబ్లిక్ ఎప్పటి నుంచో చూస్తున్నారు. ఇలాంటి రాజకీయమైన మార్పు కొరకు ఖచ్చితంగా కావాలని యువత చూస్తుంది. ఇలాగనే ఇందులో భాగంగానే.